ముఖ్యంగా యువతీ యువకులారా, అందరికీ సామాజిక ఉద్యమాభివందనాలు. ఎన్నికల హింసా వ్యతిరేక పోరాట కమిటీ తరపున ఉద్యమాభివందనాలు. ఈరోజు జూన్ 17, 2024 సోమవారం రోజు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం గుంటూరు పట్టణం బ్రాడీపేటలో ఉన్నటువంటి సిపిఐ సిపిఎం కార్యాలయం నందు దాదాపు 40 ప్రజా సంఘాలు సమిష్టిగా రౌండ్ టేబుల్ సమావేశం నిర్వహించుకొని ఎన్నికల అనంతరం ఏ పార్టీ మారి ఏ పార్టీ అధికారంలోకి వచ్చినా గత 15-20 సంవత్సరాలుగా ఎన్నికల తర్వాత వేలాది మంది హింసకు గురవుతున్నారు, వందలాది మంది కేసుల పాలవుతున్నారు, అనేక మంది చంపబడుతున్నారు, కొంతమంది ఆయా ప్రాంతాలను విడిచి ప్రాణాలు చేతబట్టుకొని పారిపోయే వాతావరణం వస్తుంది. ఎన్నికలు అనేవి ప్రజలకి భరోసానిచ్చి పరిపాలనను అందించి వాళ్ళ కష్ట సుఖాలని పరిష్కరించడానికి ప్రజలందరూ కలిసి ఇచ్చే ఒక గొప్ప అవకాశం. కానీ ఇక్కడ ఎన్నికలు అనగానే ఎన్నికల తర్వాత ఎవరి చావు చూడాల్సి వస్తుందో, ఎవరు అదృశ్యం అవుతారో, ఎవరు బలవంతులు అవుతారు, ఎవరు బలహీనులు అవుతారు, ఎవరు ఆధిపత్యం అవుతారు, ఎవరు దోచుకుంటారనే ఒక పరిస్థితి ఏర్పడింది. ఈరోజు తెలుగుదేశం ప్రభుత్వం ఏర్పడింది, వారికి శుభాకాంక్షలు. గతంలోనూ వైఎస్ కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చినప్పుడు ఇలాంటి హింసలే జరిగాయి. ఇప్పుడు తెలుగుదేశం పార్టీ అధికారంలోకి వచ్చిన అటువంటి హింసలే జరుగుతున్నాయి. రేపు ఈ పార్టీ పోయి మరో పార్టీ వచ్చినా ఇలాంటి హింసలే జరుగుతాయి. ఇలాంటి పరిస్థితుల్లో పౌర సంఘాల సభ్యులుగా, సామాజిక కార్యకర్తలుగా, సమాజ చైతన్యం కోరుకునే బుద్ధిజీవులుగా అనేక మంది ఈరోజు ఇక్కడ వాళ్ళ వాళ్ళ అభిప్రాయాలను పంచుకున్నారు. ఒకచోట ఇంటి ముందు బండెందుకు ఆపి హారను కొడుతున్నావు అన్నందుకు ఆ బండిని ధ్వంసం.